హలో ఎవ్రీవన్, నేను మీ Gayatri. Welcome back to my channel Gayatri Kitchens. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చికెన్ పకోడీ అండి. స్ట్రీట్ సైడ్ చికెన్ పకోడీ చేస్తున్నాను. చాలా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు దీనికి ముందుగా నేను చూడండి ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని నీట్గా వాష్ చేసి ఇవన్నీ మసాలా కలిపి పెట్టుకున్నానండి. దీనికి ముందు మ్యాగ్నెట్ చేసుకున్నాను, ఒక మార్నింగ్ చేసుకున్నాను మ్యాగ్నెట్. ఇప్పుడు ఈవినింగ్ స్నాక్స్ లాగా చేస్తున్నాను నేను. ఇప్పుడు దీంట్లో మనం ఉప్పు, కారం, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కరివేపాకు అండి, ఇవన్నీ వేసి చక్కగా కలుపుకొని ఫ్రిడ్జ్లో మ్యాగ్నెట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మ్యాగ్నెట్ చేసి పెట్టుకున్న చికెన్లో ఇప్పుడు దీన్ని నేను బియ్యం పిండి వేస్తున్నాను. చూడండి, హాఫ్ కేజీ చికెన్ కదా, ఒక టూ స్పూన్స్ బియ్యం పిండి వేస్తున్నాను. దీంట్లో ఇప్పుడు ఒక టూ స్పూన్స్ శనగపిండి వేస్తున్నాను. చూడండి, ఇప్పుడు దీన్ని మనం చక్కగా కలుపుకోవాలి, పిండి అంతా దీంట్లో కలిసేలాగా. చికెన్ పకోడీకి ఎంత మ్యాగ్నేట్ చేసుకుంటే అంత బాగుంటుంది కాబట్టి మనం ఈవినింగ్ చేసుకునే పని అయితే మార్నింగే తెచ్చి చక్కగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోండి, ఈవినింగ్ తొందరగా అయిపోతాయి. చూసారా, ఇలా అంతా పిండి మసాలా అంతా కలిసేలాగా మ్యాగ్నేట్ చేసి పెట్టు కలుపుదాం. చూసారా, ఇలా చక్కగా మొత్తం కలుపుకున్నానండి. కరివేపాకు ముందే ఎందుకు వేసానంటే ఆ ఫ్లేవర్ అంతా చికెన్కి పట్టిద్ది, అందుకనే మ్యాగ్నెట్లోనే కరివేపాకు వేసాను. ఇప్పుడు దీంట్లో మనం ఒక్క చిటికెడు ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఇదైతే పూర్తిగా ఆప్షనల్ అండి, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఒక్క చిటికెడే వేసాను. ఇది ఫుడ్ కలర్ కలవటానికి జస్ట్ ఒక టూ డ్రాప్స్ వాటర్ వేసుకొని కలుపుకోవాలి. వాటర్ అవసరం ఉండదండి, ఎందుకంటే చికెన్లో ఉన్న వాటరే సరిపోతుంది కాబట్టి. ఇట్లా చక్కగా అంతా మళ్ళీ కలుపుకోవాలి ఒకసారి. చూడండి, ఇప్పుడు చివరగా దీంట్లో జీడిపప్పు పలుకులు వేస్తున్నాను. ఒకసారి ఇలా కలిపేసుకొని ఇప్పుడు ముందుగా ఆయిల్ పెట్టేసుకున్నాం. ఆయిల్ ఆల్రెడీ హీట్ అవుతూ ఉంది. ఇప్పుడు వీటిని మనం చూసారా, చిన్న చిన్న ముక్కలు, మరీ చిన్నవి కాదని మరీ పెద్దవి కాదు, ఈ సైజ్ ముక్కలు అయితే మనకి బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు పొయ్యి సిమ్లోనే పెట్టుకోవాలి, మరీ హైలో పెట్టుకున్నాం అంటే పై పైన మాడిపోయి లోపల ఉడకదు. ఇప్పుడు సిమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు దీన్ని ఒక్కొక్క ముక్క తీసుకొని ఇలాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. సిమ్లోనే ఉండాలి పొయ్యి మాత్రం. ఇలా అన్నీ ఒక్కొక్కటిగా పకోడీ వేసుకోవాలి ఇలాగా. చూసారు కదా, పకోడీ వేసుకున్నాం. వేసుకున్న వెంటనే కదపొద్దండి, ఒక్క ఒక్క నిమిషం అలా ఉంచి కదిపితే మనకి విడిపోకుండా చక్కగా వస్తాయి. చూసారా, ఇలా కొంతసేపు సిమ్లో పెట్టుకొని ఎర్రగా వేయించుకోవాలి. కొంచెం గోల్డ్ కలర్ బాగా ఎర్రగా వస్తే మనకి పకోడీ రెడీ అయిపోయిద్ది.
Okay.
చూసారు కదా, చక్కగా ఎర్రగా వేగిపోయినాయి అండి. ఇప్పుడు తీసేసుకుందాం.
Oh, hey,
ఇలా తీసేసుకొని మొత్తం పక్కకు పెట్టేసుకుందామండి. చూసారా, ఎర్రగా వేయించుకుందాం, అట్లాగా కరకరలాడుతూ ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ వాయి కూడా ఇలానే అన్నీ వేసుకొని సర్వింగ్ ప్లేట్లో తీసుకోవటమే. చూసారు కదా, కరకరలాడే మన street side chicken pakodi ready అయిపోయిందండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మనం ఇంట్లోనే ఈజీగా హెల్తీగా తయారు చేసుకొని తినొచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం gayatri kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.